నమస్తే, welcome to fast news. నేను వకీల్. ముందుగా News Update చూద్దాం. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి ఇప్పటికే దేశ రాజధాని వాషింగ్టన్కు దేశ విదేశీ ప్రతినిధులు చేరుకున్నారు. వాషింగ్టన్ డీసీలో ప్రస్తుతం మైనస్ పదకొండు డిగ్రీల ఉష్ణోగ్రత ఉండడంతో ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని బహిరంగంగా కాకుండా క్యాపిటల్ హిల్లోని రోటుండా ఇండోర్లో నిర్వహించనున్నారు. అయితే ట్రంప్ ప్రమాణ స్వీకారానికి భారత ప్రతినిధిగా కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ హాజరవుతున్నారు. ఇప్పటికే ఆయన వాషింగ్టన్ చేరుకున్నారు. మరోపక్క భారత వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ దంపతులు కూడా ట్రంప్ ప్రమాణ స్వీకారంలో పాల్గొంటున్నారు. కాగా ప్రమాణ స్వీకారం అనంతరం ట్రంప్ తొలి రోజే వందకు పైగా కీలక ఆదేశాలపై సంతకాలు చేస్తారు. అమెరికాలో సౌత్ సరిహద్దులు బంద్ చేయడంతో పాటు అక్రమ వలసదారులకు వెనక్కి పంపడం లాంటి చాలా అంశాలపై సంతకం చేయనున్నారు. యుఎస్ సైన్యంలో ట్రాన్స్జెండర్లు నిషేధించాలని ట్రంప్ నిర్ణయిస్తే ఒక్కసారిగా పదిహేను వేల మంది ఉద్యోగం కోల్పోయే ప్రమాదం నెలకొందని భావిస్తున్నారు. పలు దేశాలపై అదనపు పన్నుల విధింపుపై ట్రంప్ ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారనే దానిపై ఉత్కంఠ నెలకొంది.